ఆత్మీయ ధ్యాన మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదాలకు హృదయపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. నన్ను ఈ ఆధ్యాత్మిక ప్రపంచానికి పరిచయం చేసిన శ్రీ దత్తాత్రేయుల వారి దివ్య అవతారమైన శ్రీ సాయినాథుని యొక్క దివ్య దీవెనలతో ఎంతో చక్కగా మనం ధ్యాని జ్ఞాని ఆత్మానుభవాలు అనే శీర్షికను మొదలు పెట్టుకుంటూ ఉన్నాము. ఆధ్యాత్మికంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతూ ఉన్నాం. ఈ పరిణామ క్రమంలో దీనంతటికి మూల కారణమైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ మరి మనం సాయి సత్య